8:25 లేదు.
కాలేజ్ ఓకే మరి.
ఎలాగో స్నానం చేయను కదా మమ్మీ.
మూడెందుకు?
మమ్మీ మా ఫ్రెండ్స్ కూడా పెట్టాలి మమ్మీ, వాళ్ళు తెచ్చుకున్నప్పుడు నాకు కూడా పెడతారు కదా మమ్మీ.
Okay okay okay.
నేను తోతాపూరి కొనుక్కోవాలి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నేను తోతాపూరి కొనుక్కోవాలి.
మమ్మీ మళ్ళీ రివిజన్ అంతా చేసుకుంటుంది.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఎట్లనో ఏ పోయిండు, మీరు కూడా ఏదనుకుంటారు. ఇప్పుడు నేను గో అట్లా నాకు చేస్తే నచ్చదు బాబు. నేను చెప్పిన మాట వినాలని చెప్పినా కదా నీకు.
పొన్నారి పొన్నారి బంగారు కన్నా.
అమ్మా అమ్మా మీరే ఉండండి ఇంట్లో, మీరే చూసుకొని నేనే ఇంట్లో పోతుంది. ఏదైనా ఆ బట్టలు ఇట్లా మధ్య నాటింగ్ చేస్తే ఇట్లా.
So welcome back to Babbu family.
కంగారు పడకండి.
ఈరోజు వీడియో ఏంటో బబ్బు చెప్తుంది.
సో నేను చెప్తా, చేసేది మీరు, నేనా మీరు చేసేది?
చెప్పురా.
సరే సరే చెప్తారా. సరే సో గైస్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మమ్మీ వాళ్ళు అయితే క్యారెక్టర్స్ అయితే చేంజ్ అయినాయి అనమాట. సో డైలీ మా ఇంట్లో ఏమేమి లొల్లులు అయితే ఏమేమి అవుతాయో పొద్దు నుంచి ఇది ఇలా వచ్చి రాత్రి లేచేదా రాత్రి వండుకునేదాకా ఏమైతే
ఇది చెప్పనీకే వస్తలే, పెద్ద నాన్న మీరు మాట్లాడలేరు అని చెప్తాడు.
రే నేనే బెటర్ రా.
ఏంటంటే మల్లు లెక్క నేను చేస్తున్నా, నా లెక్క మల్లు చేస్తున్నా. అంటే నేను మల్లు, మల్లు మమ్మీ. ఓకేనా? స్టార్ట్. పొద్దున్న లేచిన దగ్గర నుంచి చూడండి.
ఏ పిల్ల టైం అయిపోయింది, లేవు 7:30 అవుతుంది.
మమ్మీ టైం ఎంత?
8 అయిపోతుంది.
మమ్మీ 9:30 కదా మమ్మీ. 8:25 లేపవా మమ్మీ? ప్లీజ్ మమ్మీ, తలనొస్తుంది మమ్మీ.
కాలేజ్ ఓకే అయితే.
8:25 లేదు.
కాలేజ్ ఓకే అయితే మరి.
ఎలాగో స్నానం చేయను కదా మమ్మీ.
లేవు ఇప్పుడు మళ్ళీ.
ఎంత అయింది మమ్మీ టైం?
8:20 అవుతుంది, లెగో.
సరే మమ్మీ.
ఖతం.
చెప్పి పోయినా కదా లేవమని, చెప్పి పోయినా కదా లేవమని.
ఎంత అయింది మమ్మీ టైం?
8:40 అవుతుంది.
ఫస్ట్ కాలేజ్లో లంచ్ బెల్ల తినడానికి బాక్సులు కట్టుకోలేదు.
Hello, excuse me.
Kitchen ఇంతనా పొద్దు పొద్దుగాల?
Hello, excuse me. నేను ఫస్ట్ నేను బ్రష్ చేసుకుని స్నానం చేసుకుంటా.
ఫస్ట్ నేను తిన్నాక బాక్సులు కట్టేసుకున్న తర్వాత మళ్ళీ టైం ఉండదు.
రెండు బాక్సులు ఎందుకు? నాలుగు మూడు ఎందుకు?
మమ్మీ మా ఫ్రెండ్స్ కూడా పెట్టాలి మమ్మీ, వాళ్ళు తెచ్చుకున్నప్పుడు నాకు కూడా పెడతారు కదా మమ్మీ.
Okay okay okay.
పుణ్యానికి వస్తుంది తిండి.
మాకు రెండు లంచ్ వేళలు ఉంటాయి mummy.
Okay okay.
11 o'clock
ఏమి రెండు ఉండవు, ఒకటే ఉంటది.
అంటే మా ఫ్రెండ్స్ నేను తెచ్చుకున్నప్పుడు పెడతారు కదా మమ్మీ.
ఓకే.
రోజు పాపం మల్లు లేచి అనుకుంటుంది కదా పొద్దున.
అవునా, నిజమా?
Thanks mummy నా పేరు చెప్పినందుకు. నేను చేయకపోయినా కూడా నా పేరు చెప్తున్నావు, చాలా గ్రేట్ మమ్మీ. ఇప్పుడు నేను ముందు బ్రష్ చేసుకుంటాను.
ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఏం సీన్?
ఇప్పుడు బ్రష్ చేసుకున్నదంట.
ఏం సీన్?
రెడీ అయితే కాలేజ్ టైం.
సరే మొత్తం ఆల్మోస్ట్ బ్రష్ అయిపోయింది, మొత్తం ఫ్రెష్ అయిపోయాను.
కాలేజ్కి వెళ్ళిపోతున్నాను నేను. మమ్మీ సారీ ఏమనుకోకు, పనంతా నువ్వే చేసుకో. మమ్మీ చేసావా?
ఫోన్ నడుచుకుంటా నీకు రోజు 100 100 రూపాయలు ఇవ్వాలి నీకు.
మమ్మీ ఆల్రెడీ టైం అయిపోయింది మమ్మీ.
ఏం కాదు, పోయి నడుచుకుంటా ఆటో ఎక్కువ.
మమ్మీ అలా అందు మమ్మీ, పొద్దున పూట నీకు మమ్మీ ర్యాపిడ్ బుక్ చేస్తుంది నాకు.
చెంప పలుకుతుంది పో గమ్మున.
ర్యాపిడ్ బుక్ చేయి మమ్మీ, ర్యాపిడ్ బుక్ చేయి మమ్మీ.
ఇవన్నీ నువ్వు మాట్లాడకు.
నేను తోతాపూరి కొనుక్కోవాలి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నేను తోతాపూరి కొనుక్కోవాలి. నాకు డబ్బులు వస్తప్పుడు నేను ఐస్ క్రీమ్ తినాలి. ఇవ్వు మమ్మీ.
లేవు మళ్ళీ పైసలు పో.
నీ పర్స్ ఎక్కడ నేను తీసుకుంటా.
సరే తీసుకున్నావు, అయిపోయి తీసుకున్నావా?
ఇగో నువ్వు ర్యాపిడ్కి ఆన్లైన్ చేసేసి, నేను రిటర్న్ వచ్చినప్పుడు తోతాపూరి ఐస్ క్రీమ్, ఓకేనా?
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
Bye mummy.
నేను మమ్మీ కదా మళ్ళీ రివిజన్ అంతా చేసుకుంటా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే. రా.
ఏంది గిన్నెలు ఇవన్నీ నిజంగా?
ఒక్క పని చేయకుండా అట్లనే వెళ్ళిపోయారు అందరూ. ఆడేమో లేవ్వడు, పందిలా అంటాడు, వీడిలు పోతలేడు, ఏం పోతలేడు. ఆమెమో స్కూల్కి వెళ్ళిపోయింది ఒక పని చేయకుండా, ఈమెమో ఒక్కటే వెళ్ళిపోయింది కాలేజ్కి. వచ్చేసింది ఓలే ముఖంది. ఎప్పుడైపోయింది కాలేజ్?
3కి అయింది.
ఎప్పుడు వచ్చినావా నువ్వు?
మరి అక్కడి నుంచి నేను ఆటో ఎక్కడి నుంచి షేర్ ఆటో వాక్ చేసుకుని రావాలి కదా మమ్మీ.
నేను 4:30 అయిపోయింది ఇప్పుడు నీకు.
4:30 అయిందా మమ్మీ? చూసుకో, 3:30 అయింది, 3:40.
అవునా? టైం చూపి.
మధ్యలో ఈరోజు ఐస్ క్రీమ్ తిన్నాక కూడా వెళ్ళాను నేను.
పనంతా ఎవరు చేయాలా?
ఈరోజు అటు
పోనాడు. ఏ బట్టలు జారిపోనాడు.
ఇప్పుడే వచ్చాను కదా, జరసేపు ఆగు. రాగానే మీద పడిపోతావేంది?
నువ్వు లేవు,
ఆగు జరసేపు. నువ్వు ఇదే చెప్పొద్దని చెప్పాను మమ్మీ.
పోగా. నువ్వు అరుస్తున్నావు, నాకు అరుస్తున్నా తెలుసు కదా.
ఊరుకుంటున్నారనేసి
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
పప్పులు
పప్పులేదు వదులు, దాన్ని పియ్యత్తం ఏమొస్తావో మరి పప్పులు అంట. పప్పులు నాకు తిండి పట్టు పియ్యతావా అని.
తర్వాత జాడిస్తున్నా.
నువ్వు చేసినాక పండుకోలే.
అరే ఏంట్రా ఇది?
ఇప్పుడు నీకు తెలుసు నా బాధ ఎట్లుంటుందో. లే, పని చేయనాడు.
నేను చేయను, నేను చేయను.
ఏంది? లే, లేపు నువ్వు ఫస్ట్ లే.
నేను చేయను. కొంచెం పడుకొని చేస్తాను అంటున్నాను కదా.
నాకు అరుస్తే నచ్చని తెలుసు కదా, నాకు అరుసు నచ్చని తెలుసు కదా.
ఏంటి మమ్మీ నువ్వు? ఇప్పుడే వచ్చాను కదా నేను.
నాకు మరి అలా చెప్పిన కదా.
కొట్టు కొట్టు. నేను చేయను, నేను చేయను అనేసి
ఇగో నాకు బబ్బు తేజంతో పుట్టినారు, నేను పెంచుకున్నా మేము, అందుకే నీకు ఇట్లనే పనులు చెప్తాను. లే లే,
ఎప్పుడమ్మా అన్నది మీ అమ్మ అట్లా?
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
జారి నడు.
ఇప్పుడే వచ్చాను కదా మమ్మీ.
అయితే ఏంది నడు, జాడి దగ్గర వండుకోవాలా, రాగా వండుకోవద్దు నువ్వు నడు.
ఏమండవు ఏమండవు?
ఏం వండలే
వచ్చిన దాన్ని తింటావా చేస్తావా అని అడక్క, రాగానే పని చెప్పు.
అడగను, చెప్తా.
నాకు నిద్ర వస్తుంది.
మళ్ళీ చొంప వాళ్ళతో చెప్తున్నా నీకు ఇప్పుడు. ఫాల్తు దాని ఒక పని చేస్తున్నా పీక్తలేవు, మళ్ళీ పైసలు మొత్తం వంద వంద ఖర్చు పెడతావు. లే ఫస్ట్ నువ్వు.
మా కోసమే కదా,
అయితే
ఖర్చు పెట్టు.
నువ్వు నాకు ఎదురు సమాధానం ఇదని చాలాసార్లు చెప్పినా నీకు. లే,
నువ్వు నాతో ఇలా వాదించదు, నేను కూడా చాలాసార్లు చెప్పాను నీకు.
నేను నీ తల్లిని.
నేను నీ కూతురు. మమ్మీ కొంతసేపు పడుకొని మమ్మీ, ఎందుకు మమ్మీ అట్లా సతాయిస్తున్నావు? కొంతసేపు నేనే చేస్తాను కదా.
ఇట్లనే చేసినావు, ఇట్లనే చేసినావు కిందకి చిలుక చెప్తున్నా నేను. ఎట్లనో ఏ పోయిండు, మీరు కూడా లేదనుకుంటారు. ఇప్పుడు నేను
ఏమనంటే ఇది ఒక్క డైలాగ్ చెప్తావు, నేను చెయ్యను అంటలే, కొంతసేపు పడుకొని చేస్తా.
ఎప్పుడు చేస్తావు? ఎన్ని గంటలకి?
7:30కి.
టైం అవుతుంది ఇప్పుడు.
4.
ఆడేడి మీ తమ్ముడు
ఎవడు ఏమో నీకు తెలియదు, ఇంట్లో నువ్వున్నావు కదా మమ్మీ, నేను కాలేజీ పోయి వచ్చా.
అన్నీ చెప్తాడు కదా.
ఆడు పొద్దున్న లేచి కాలేజ్ నేను పోతప్పటికి ఆడు లగే లేదు. ఎక్కడికి వెళ్ళాడు ఏందని నీకు తెలుసా నాకు తెలుసుదా?
సరే నువ్వు నాకు ఇప్పుడు గంటలో నాకు అర్ధ గంటలో పని అన్నీ అయిపోవాలి. గిన్నెలు దోము.
సారీ, 7:30 దాకా నన్ను లేపుతా.
నువ్వు చాలా చేస్తున్నావు మళ్ళీ మా చంపు అడుగుతారు. ఏ పిల్ల
ఏయ్ బాబు లేవ్.
టైం అయింది, 9 అవుతుంది. దవడ పలగొట్టలమ్మ, దవడ పలగొట్టలమ్మ.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా?
నీకు ఎన్నిసార్లు చెప్తా తెలుసా నీకు?
మమ్మీ నాకు కడుపు నొస్తుంది మమ్మీ.
నీకు పని చెప్పినప్పుడు అన్ని రోగాలు వస్తాయి నీకు, అన్ని నాటకాలు అన్నీ.
అయ్యో మమ్మీ, అయినా నాకు ఇప్పుడు పని చెప్పదు, నేను నోట్స్ రాసుకోవాలి.
సో గాయ్స్ ఇప్పుడు సీన్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు బబ్బు అండ్ మమ్మీ కాంబినేషన్ అనమాట.
బబ్బు
బబ్బు క్యారెక్టర్ నేను నాది నేనే చేస్తా.
మా అమ్మ ఎట్లా వేస్తుందని చూపిస్తా.
సో ఇప్పుడు పొద్దున నేను పొద్దున నిద్రకి వెళ్ళేస్తా. ఓకే
బబ్బు బబ్బు టైం అవుతుంది, లేవురా స్కూల్కి పో. బెట్ట లేవ్వమ్మా. ఇగో అట్లా నాకు చేస్తే నచ్చదు బబ్బు. నేను చెప్పిన మాట వినాలని చెప్పినా కదా నీకు.
పొన్నారి పొన్నారి బంగారు కన్నా అల్లా.
రేపు నువ్వు చంప వాళ్ళతో రేపు పోతున్నావు అనుకో, మరి నాటకాలు చేయకు నువ్వు.
పోతున్నా, నాకు అయితే సరదైంది.
ఇట్లనే శంకు ఇళ్ళకే సరిపోతే బాబు మరి చెప్తున్నా. ఒర్రకేంది ఒర్రకులే. లేనా ఫస్ట్ లే, నడు. లేస్తున్నావు లేదా? 10 నిమిషాలు 20 నిమిషాలు లేవు. లే బాబు టైం అవుతుంది.
ఎందుకు మమ్మీ అలా కొడుతున్నావు?
నువ్వు మధ్యలో రాకు, నువ్వు మధ్యలో వచ్చి మొత్తం చెడగొట్టిన వాడిని.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అది చేతనైతే లేదని చెప్తున్నాడు కదా.
అయితే అమ్మా అమ్మా మీరే ఉండండి ఇంట్లో, మీరే చూసుకొని నేనే ఇంట్లోకి.
ఏమనంటే ఇది ఒకటి నేర్చిందిరా బాగా.
నేను చెప్పేదానికే.
ఇంట్లోకి రా మమ్మీ, ఎందుకు ఈ తమాషా చేస్తున్నాను?
అంటే నేను వెళ్ళిపోతే కూడా మీకు ఇష్టమే, మంచిది. నేను వెళ్ళిపోతే కూడా మీకు కనీసం ఆగని కూడా చెప్తలేరు.
అరే రేపు పోతా.
అన్నీ ఇదే మాట్లాడుకుంటుంది ఇందిరా.
నీకు నువ్వు అనుకోకు,
నీకు
అన్నీ దానికి అదే తీసుకుంటుంది.
నీకు కూడా అర్థమైంది ఇప్పుడు.
నన్ను క్వశ్చన్ చేయొద్దు,
సార్ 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 ఏంటి సార్ అది?
నన్ను క్వశ్చన్ చేయొద్దు.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
అసలు అసలు నాకు అసలు నేనంటే ఇష్టం ఉండదు మీకైతే. ఎప్పుడప్పుడు ఇంటికి నుంచి వెళ్ళిపోవాలా, వెళ్ళిపోతే మంచిగా మీకు నచ్చిన పనులు చేసుకోనికి మంచి వీలుతోనే నన్ను వెళ్ళిపోనికి కూడా సిద్ధం అన్నాడు.
సరే రేపు పోతావు.
ఎవరన్నారు మమ్మీ? నువ్వే ఊహించుకుంటావు ఏంటి?
అరే రేపు పోతావు.
అవసరం వెళ్ళి ఇప్పుడు ఇప్పుడే నాడు బాబు చెప్తున్నా.
నేను పోను ఇప్పుడు, నేను పోను, నేను పోను, వెళ్ళిపోను.
నువ్వు ఏడుస్తే తెలియదు నాకు, అట్లా స్కూల్ పోవాలి ఇప్పుడు, లేకపోతే నువ్వు కాలేజ్ పోవద్దు.
నేను
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
పంపిస్తాను, నేను పంపిస్తాను.
నువ్వు లేకపోతే నువ్వు కాలేజ్ పోవు. నా ఫోన్ కదా యూట్యూబ్ ఫోన్.
చెప్పు దానికి.
అవి వింటలేదురా, మళ్ళా వెళ్ళిపోతా ఏమేమో అనుకుంటుంది.
నేను కూడా వెళ్ళిపోతా.
వద్దురా, నాకు చెప్పిందిరా, మళ్ళీ ఆమె మొత్తుకుంటుంది.
అదే నాకు నిద్ర పోతుంది. తిరుగు
అమ్మ తల్లి, నువ్వే లేపుకో, నాకు తెలియదు.
నీకు ఏమైనా బుద్ధి ఉందా? బిడ్డలు పోతలేవు, ఏం పోతలేవు, దొరలు వస్తలేవు, ఇంటి కలుస్తుంది మరి. నువ్వు బాగా మారిపోయిన బాబు, నీకు ఎవరో అన్నీ చెప్తున్నారు.
నీకు నీకు చెప్పినారు, నాకు కాదు.
ఒకప్పుడు ఎట్టుండే నేను ఏడుస్తే కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, ఇప్పుడు వస్తలేవు.
అమ్మా
ఫోన్ అంతగా ఏం చేస్తావు? ఫోన్ ఇక్కడ నాకెందుకు?
నీకెందుకు?
నువ్వు నాకు ఎదురు సమాధానం ఏమని చెప్పినా కదా నీకు.
నాకు ఆగు అన్నప్పుడు ఆగు, నా జోలికి రాకు. నువ్వు వాళ్ళదేమన్నా ఉంటే వాళ్ళ కోపం నా పైన తీయకు.
మమ్మీ మమ్మీ నువ్వు కొట్టకు మమ్మీ,
నువ్వు వాళ్ళ కోపం.
నువ్వు జరుగు,
అంటావు ఎక్కడ?
వేస్ట్ జరిగి ఇంకెళ్ళి.
అది చేత కావట్లేదు అంటున్నాడు కదా మమ్మీ, రేపు వెళ్ళిపోతా అంటున్నాడు కదా.
రేపు రేపు నీకు ఇంకెన్ని రోజులు ఇంటికి తెమ్మంటు నన్ను.
మమ్మీ రేపు ఖచ్చితంగా వెళ్ళిపోతావు కదా,
పోతా,
నువ్వు ఫస్ట్ జరగొడుతున్నావు, ఫస్ట్ జరగొడుతున్నావు.
రేపు పోతా.
అసలు ఎందుకు కదనే ఏమో మిమ్మల్ని అయితే.
కనుకుండా ఉండుంటుండే.
సో కాదు, ఇప్పుడు అయితే మొత్తం పండుకునేది ఇట్లా అవుతుంది అనమాట మన ఇంట్లో.
మార్నింగ్ లేపేది.
మార్నింగ్ లేపేది, ఇప్పుడు గేమ్ ఆడేది. ఇంటికి రాగానే గేమ్ ఆడేది ఫస్ట్. ఇంటికి వచ్చిన, ఇంటికి రాగానే రూమ్లోకి వెళ్ళిపోతా. షార్ట్ పైన ఉంటా అనమాట.
స్నానం చేయవా
స్నానం చేస్తా కదా,
మరి? ఎంత గ్యాప్ ఇచ్చేస్తున్నావు?
మర్చిపోతా గాయస్. స్నానం చేస్తా.
ఒక్కొక్కరికి అయితే ఇంత పట్టింపు లేదు. ఒక ఫోన్లో గేమ్, ఒక ఫోన్లో మీ రీల్స్. మరి అంతగా ఫోన్లో ఏం చేస్తారేమో.
నేను ఆడేదే ఇప్పుడు ఈ టైంలో.
ఏయ్ లేను ఫస్ట్
ఏంటి మమ్మీ ఇంకా 12 కూడా కాలేదు.
నాటకాలు చేస్తున్నా మా ఫాల్తు దానా
12 కూడా 12 దాకా టీవీ చూసుకుంటా.
చంప వెళ్తున్నాడు.
నువ్వు వండుకో, మేము జరసేపు చూసి మళ్ళీ రాత్రి 1 గంటకు తినేసి పడుకుంటాం.
నేను వండుకోను కదా, ఇట్లా వండుకొని ఫోన్లో చూస్తాను ఇట్లా.
నాకు చింత మీ వల్ల ఒక వీడియోలో పోతలేవు.
మా నాకు పిచ్చి లేస్తుంది, నాకు ఊకొర్రు పిచ్చి లేపకు నాకు నువ్వు.
తెలుస్తుంది మమ్మీ.
నువ్వు అసలు ఏంది నువ్వు? నీకు కొంచెమైనా పట్టింపులు బాధ్యతలు బరువు.
MUMMY MUMMY రాత్రి 1 గంట కాగానే నేను తమ్ముడు మళ్ళీ తినేసి పడుకుంటాం.
జన్మమే రుచి చూడదానికి దొరికెరా.
నువ్వు అసలు సగం చెడగొట్టిందే నువ్వని, సగం చెడగొట్టిందే నువ్వని, సగం చెడగొట్టింది నువ్వని.
ఇప్పుడు నన్ను
నిన్ను కొట్టాలని అనుకుంటున్నావా?
నువ్వు తల్లి అమ్మ మీద చిరుతున్నావు అంటే నీకు మైక్ ఆన్ చేసుకోమని మరి ఆఫీసర్ సావు.
మైకోనుంది
ఫోన్ మంచి, ఫోన్ మంచి.
ఆగు
ఒక స్కూల్కి పో, వేడికో, మళ్ళీ
కొట్టను. అయ్యో మా అమ్మని కొట్టాను నేను. మమ్మీ కొడతానా? మా అమ్మని కొట్టాను కానీ
కొట్టగానే నూకేస్తుంటాడు, నూకేస్తుంటాడు.
ఏమైనా ఏమంటారు ఇట్లా బబ్బు ఇట్లా ఉల్టా మాట్లాడి మమ్మీకి ఎదురు మాట్లాడిన అనుకో, ఏం తెలుసా, ఒక మూలకు పోతుంది.
ఉల్టా గట్టిగా మాట్లాడుతుంది.
ఏదైనా ఆ బట్టలు ఇట్లా మధ్య యాక్టింగ్ చేస్తే ఇట్లా ఇట్లా యాక్టింగ్ చేసుకుంటా
ఇప్పుడు ఏమన్నా నేను
చాలు ఇంకా ఆపు నువ్వు. నాతో మాటలు చెప్తున్నా, ఇంట్లోకి నుంచి వెళ్ళిపోతా నేను. మీరు మీ అందరూ ప్రశాంతంగా ఉండండి.
వెళ్ళిపో, నేను ఏం చేసుకోవాలో అది చేసుకుంటా.
ఏంది నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా? ఏంది ఏంది నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
బ్లాక్
పోతే పో,
నీకు అదే కావాలి కదా?
మీకు అది కాదు అది పోవడమే.
అదే కావాలి. అవును, ఎవరు వెళ్ళిపోమంటారు అర్థమవుతుంది.
నీకు బాగా సంతోషంగా ఉంది ఇప్పుడు.
సో గాయ్స్ అయితే ఎడికేడు పర్సనల్ వెళ్ళిపోతుంది ఆటో. సో ఇంకా చాలు.
Bye bye, tata.